ఏంటమ్మా నువ్వు సంజనకు నువ్వేమవుతావంటే ఏం చెప్పకుండా అలా మౌనంగా ఉంటే నేను ఏమనుకోవాలి? అప్పుడు వెంటనే సంజన, తను నాకు ఏమైనా అయితే చెప్పేది కదా పంతులు గారు, అంటే నాకు తను ఏమీ కాదని అర్థం. అంటే నువ్వు ఈ పూజలో కూర్చోవటానికి అర్హురాలివి కాదమ్మా అని పంతులు గారు చెప్పగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి పంతులు గారు ఏమంటున్నారు అని దేవయాని కోపంగా అంటూ ఉంటే, అవునమ్మా, సంజనకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఈ పూజలో కూర్చోవడానికి అర్హులు. అంటే మీరేం చెప్తున్నారు? ఈ జాను కూర్చోవచ్చంటారా? ఈ అమ్మాయి మీకేమవుతుంది? నాకు వదిన లాంటిది, మా వదిన వాళ్ళ చెల్లెలు, అంటే నాకు కూడా వదినే కదా పంతులు గారు అని సంజన చెప్పగానే, అయితే తను ఈ పూజలో కూర్చోవాలి అని పంతులు గారు చెప్పగానే వెంటనే మనీష వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు జాను వచ్చి కూర్చో అమ్మా అని అనగానే వెంటనే కూర్చుంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఏంటంటే అసలు అడుగడుగునా నాకు ఎందుకు ఇలాంటివి ఎదురవుతున్నాయో అర్థం కావట్లేదు. ఫస్ట్ నుండి చూస్తున్నాను. ఈరోజు లేవగానే ఎవరి మొహం చూశానో ఏంటో, మొత్తం అపశకునాలే జరుగుతున్నాయి నాకు అని మనీషా అంటూ ఉంటే, కూల్ మనీషా, అసలు నా కూతురు ఏం చేయాలనుకుంటుందో నాకేం అర్థం కావట్లేదు. అవునంటే అసలు సంజన ఏంటి, తను పూజ చేయాలంటుంది, మన వాళ్ళతో పూజ చేయిస్తుంది, అసలు ఎందుకు ఇలా చేస్తుందో నాకేం అర్థం కావట్లేదు. ఇక నెక్స్ట్ శాంతి పూజ నా కూతురే కదా చేయాలి, అప్పుడు ఆలోచిద్దాం మనీషా అని దేవయాని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు సంజన మాత్రం ఈ పూజ అయిపో వస్తుంది అంటే నెక్స్ట్ తాళి కట్టడమే కదా, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అనే విధంగా మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది సంజన. ఇక అప్పుడే అమ్మ మీరిరువురు వెళ్ళి దేవుడి దగ్గర ప్రదక్షిణ చేసిరండి, అలాగే ఇంకెవరైనా దేవుడి దగ్గర ప్రదక్షిణలు చేయాలనుకుంటే కూడా వెళ్ళి చేయండమ్మా అని అనగానే వెంటనే అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక జానుతో వివేక్ వెళ్తూ ఉంటే నాకలా వాళ్ళిద్దరు వెళ్తూ ఉంటే చూడలేకపోతున్నాను మనీషా, ఏం చేద్దామంటే గణేశుడి పూజలో నీ కొడుకు కూర్చున్నాడు, ఇంకో ఏదో పూజలో ఆ జాను కూర్చుంది, ఇక వాళ్ళిద్దరూ వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి కదా అంటే అని మనీష చెప్పగానే కోపంగా దేవయాని కూడా చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పంతులు గారి దగ్గరికి సంజన వస్తుంది. పంతులు గారు, ఇప్పుడు నెక్స్ట్ ఏ కార్యం పంతులు గారు? అమ్మా ఇప్పుడు తాళి కట్టే కార్యం అమ్మా. మరిప్పుడు ఎలా పంతులు గారు? నేను చూసుకుంటాను కదా, ఇదిగో అమ్మా తాళి, ఇక ఆ చివరి ఘట్టాన్ని కూడా ముగింపు పలికేలా నేను చేస్తాను అని అంటూ పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆ మాటలన్నీ కూడా మనీష వింటుంది. అంటే ఇదంతా కూడా పెళ్లి కోసం సంజన చేసిన డ్రామానా? ఈ విషయం వెంటనే ఆంటీకి చెప్పాలి అని అంటూ వెంటనే మనీష అలా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి వివేక్ చూస్తాడు. మనీష ఏంటి అంత కోపంగా వెళ్ళిపోతుంది, కొంపతీసి మేము ఆడుతున్న నాటకం తెలిసిపోయిందా అని అనుకుంటూ కంగారు పడిపోతూ వెళ్తూ ఉంటాడు. ఆంటీ ఆంటీ ఏమైంది ఏమైంది మనీషా? అసలు ఇక్కడ జరుగుతుందంతా పెళ్లి తంతులా అనిపించట్లేదా ఆంటీ మీకు? అవును మనీషా, కానీ గట్టిగా అడగలేకపోతున్నాను కదా. ఆంటీ ఇక్కడ జరిగేదంతా పెళ్లి తంతే ఆంటీ, నాకు అర్థమైపోయింది ఆంటీ. ఏంటి మనీషా నువ్వు అంటుంది పంతులు గారితో మాట్లాడటం నేను విన్నానంటీ. సంజన నీ కూతురు స్వయంగా తాలిబొట్టు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిందాంటీ, ఇక్కడ చివరి ఘట్టం ఏర్పాటు కూడా చేస్తానమ్మా అని కూడా చెప్పారు అని అనగానే ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. లేదు, నా కోడలిగా ఆ జాను అడుగు పెట్టడానికి వీల్లేదు, అసలు అది నా కోడలిగా అడుగు పెట్టడం ఏంటి అని కోపంగా దేవయాని అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అంటే ఇప్పుడు అమ్మకు కూడా విషయం తెలిసిపోయింది, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపేస్తుంది, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్తుంది, తీసుకెళ్లకుండా ఉండాలంటే నేను వెంటనే జాను మెడలో తాళి కట్టాలి, లేదంటే జాను నన్ను తీసుకెళ్ళిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ వివేక్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి దేవయాని మనీషా కోపంగా పెళ్లి మండపం దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంతలో సంజన చేతిలో ఉన్న తాళిని తీసుకుని పరిగెత్తుకుంటూ వివేక్ వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఏమైందన్నయ్య అని సంజన అంటూ ఉంటే కూడా పట్టించుకోకుండా పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అప్పుడే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది జాను. అంతలో పరిగెత్తుకుంటూ వెళ్ళడాన్ని చూసిన వివేక్కి ఏమైంది, పరిగెత్తుకుంటూ ఎందుకు వెళ్ళాడు, కుంపతీసి జాను మెడలో తాళి కట్టడానికా అనే విధంగా అంటూ లక్ష్మి కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. జాను అని పిలవగానే వెంటనే జాను కళ్ళు తెరుస్తుంది. ఇక అప్పుడే జాను మెడలో మూడు ముళ్ళు కట్టేస్తాడు. ఒక్కసారిగా జాను మెడలో ఉన్న తాళిని చూసి షాక్ అయిపోతుంది. దేవయాని, లక్ష్మి, మనీష అందరు కూడా చేరుకుంటారు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందారా? అమ్మ, జానుని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, మీ అందరి సమక్షంలోనే. కానీ నేను గుళ్ళోకి తీసుకుని వచ్చి జాను మెడలో తాళి కట్టచ్చమ్మా. జానుకి అందరి సమక్షంలో పెళ్లి జరగాలని తన నమ్మకం. తన నమ్మకాన్ని నేను పోగొట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే పెళ్లి తంతు ఎలా జరగాలో అలా జరిపించాను, జరిగేలా చేశాను. ఏటి సంజన ఇదంతా? మీ అన్నయ్యకు తోడుగా నువ్వయ్యావా? అమ్మా ఎందుకమ్మా, అన్నయ్యకు నచ్చిన జానునిచ్చేస్తే సరిపోతుంది కదమ్మా. ఎందుకమ్మా ఇలా ఇద్దరిని బాధ పెట్టడం? ఇప్పుడు అన్నయ్య వదిన ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు కదా. నేను ఒప్పుకోను. ఈ జానుని నా కోడలిగా ఎప్పటికీ అంగీకరించను. వద్దమ్మా, అలా మాట్లాడకమ్మా. ఏంటి అసలు దీని మెడలో కట్టిన తాళి తాలే కాదు అని అంటూ తెంపబోతూ ఉంటే అంతలో వివేక్ గట్టిగా చేయి పట్టుకుంటాడు. జాను మెడలో తాళిని తెంపే ముందు నువ్వు ముందు నన్ను అడ్డుకోవాలమ్మా, ఆ తర్వాతే జాను మెడలో ఉన్న తాళిని తెంపు అని అనగానే దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మారిపోయావురా, అంతా మారిపోయావు. చిన్నత్తయ్య, ఇప్పుడు పెళ్ళి జరిగిపోయింది, జరగాల్సిన కార్యక్రమం గురించి ఆలోచించండి. ఏంటి నీ చెల్లి నా కోడలిగా అయిందని నేను ఒప్పుకొని అంగీకరించాలా? అది ఎప్పటికీ జరగదు. పిన్ని, ఇప్పుడు ఎలాగో వివేక్ కూడా జాను మెడలో తాళి కట్టాక నువ్వు ఒప్పుకోక తప్పదు. అవసరమైతే విడాకులైనా ఇప్పిస్తాను, కానీ నేను మాత్రం దాన్ని కోడలిగా ఎప్పటికీ అంగీకరించను మిత్ర. పద మనీషా అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే, చూసారా అంటే నేను ముందు నుంచే చెప్తున్నాను, ఇదంతా పెళ్లి తంతులా ఉంది, మనం నమ్మడానికి వీల్లేదు అని. చివరికి ఏం జరిగిందో చూసారా ఆంటీ అని అనగానే, అవును మనీషా చూశాను, అంతా చూశాను, అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. పైగా దీక్షితులు గారు కూడా ఆంటీకి శుభకార్యం జరగబోతుందని చెప్పారంట. మనకి ఇంత మంచి క్లూ వచ్చాక కూడా మనం ఎందుకు ఇలా చేశామో నాకే అర్థం కావట్లేదంటే. మనీషా, నేను మాత్రం ఆ జానును కోడలిగా అంగీకరించలేను. చావనైనా చేస్తాను కానీ నేను అంగీకరించలేను మనీషా. అయితే మీరు అలాగే వివేక్కి చెప్పి భయపెట్టండి ఆంటీ. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఈ ఇంట్లో కోడళ్ళుగా ఉంటారు కాబట్టి మనం ఒక ఆట ఆడుకోవాలి. దెబ్బకు వాళ్ళంతటా వాళ్ళే ఇంటి నుండి వెళ్ళేలా చేయాలి. అంతలో కార్ నుండి జాను, వివేక్ అందరు కూడా వస్తారు. చూసారా ఆంటీ, అదిగో నీ కొత్త కోడలు వచ్చేసిందా ఆంటీ. అది కోడలేంటి అని అంటూ కోపంగా బయటకు వచ్చి సంజన హారతి ఇస్తుండగా హారతి ప్లేట్ను క్రింద పడేస్తుంది.
చిన్నత్తయ్య అని కోపంగా అంటూ ఉంటే శుభమాని ఇంట్లో అడుగు పెడుతుంటే ఇలా చేయటం అది కరెక్ట్ కాదు దేవయాని అని అరవింద అనగానే, ఏంటక్క నేను మాత్రం దాన్ని కోడలిగా అంగీకరించను, ఇది నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. అయితే నేను కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టనమ్మా, నాకు ఇక్కడ ఏ స్థానం ఉంటుందో నా భార్యకు కూడా అదే స్థానం ఉంటుంది అని వివేక్ తేల్చి చెప్పగానే ఒక్కసారిగా దేవయాని షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.